కరవుకు నెలవైన అనంత జిల్లా రైతులకు శుభవార్త. తీవ్ర వర్షాభావాన్ని తట్టుకునే నూతన హైబ్రిడ్ వేరుశనగ అందుబాటులోకి వచ్చింది. ఐసీజీవీ తొమ్మిది ఒకటి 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 నాలుగు పేరుతో ఇక్రిశాట్ అభివృద్ధి చేసిన ఈ కొత్త రకాన్ని కొందరు రైతులతో సాగు చేయించారు. పరిశీలన దశలో బెట్టను తట్టుకుని మంచి దిగుబడినిచ్చింది. ఆశాజనక ఫలసాయం నేపథ్యంలో ఈ విత్తనాలను ఇతర రైతులకు అందించేందుకు శాస్త్రవేత్తలు ఏర్పాట్లు చేస్తున్నారు.
తొలకరి జల్లులు పడగానే ఆశగా పంట సాగు చేయడం, తర్వాత వర్షాల కోసం ఎదురుచూడటం, ఎండిపోతున్న పంటని కాపాడుకునేందుకు నానా అవస్థలు పడటం, చివరికి కరువుతో పంటలు ఎండిపోవడం గత కొన్నేళ్లుగా అనంత రైతులకి ఎదురవుతున్న సమస్యలివి. ఇలాంటి పరిస్థితుల్లో సాగు చేస్తూ రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ తరుణంలో వీరికి ఊరటనిచ్చేలా బెట్టను తట్టుకునే పంటల విత్తనాలను ఇక్రిశాట్ అభివృద్ధి చేసింది. ఇక్రిశాట్ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసిన ఐసీజీవీ తొమ్మిది ఒకటి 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 నాలుగు రకం వేరుశెనగ వర్షాభావంలోనూ పచ్చగా దర్శనమిస్తోంది. జిల్లా వ్యాప్తంగా సుమారు ఆరు లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో వేరుశెనగ సాగవుతోంది. గత కొన్నేళ్లుగా కదిరి ఆరు రకాన్ని సాగు చేస్తున్న రైతులు బెట్ట తెగుళ్లతో ఏటా నష్టాలు మూటగట్టుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ఇక్రిశాట్ రూపొందించిన ఐసీజీవీ తొమ్మిది ఒకటి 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 నాలుగు రకం రైతులకు మంచి ఫలితాలనిస్తోంది. గత ఖరీఫ్లో నాలుగు మండలాల్లోని రైతు ఉత్పత్తిదారుల సంఘాల్లోని సుమారు పదిహేడు మంది రైతులతో ఈ రకాన్ని సాగు చేయించినట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. ఐసీజీవీ తొమ్మిది ఒకటి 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 నాలుగు రకం తెగుళ్లు, బెట్ట పరిస్థితులను తట్టుకోవడంతో పాటు అధిక దిగుబడులనిస్తోందని వివరించారు.
ముఖ్యంగా ది కొత్త రకం పేరు I C G V nine triple one four. కొత్తదంటే మరీ కొత్తదేం కాదు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది. కాకపోతే ఇది పాపులర్ కాలేదు. ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే కనుక మనకు సెర్పు సహకారంతో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ సమ్మిళిత ప్రాజెక్టులో భాగంగా మనము ఈ అనంతపురం జిల్లాలోని పద్నాలుగు ఎఫ్పిఓలను గ్రూపులుగా తయారు చేయడం జరిగింది. ఈ పద్నాలుగు ఎఫ్పిఓల గ్రూపులకి మనము మొదటగా నాలుగు మండలాల్లో ఈ బ్రీడర్ విత్తనాన్ని I C G V nine triple one four అనే రకాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. దీన్ని ఖరీఫ్లో మనకి దగ్గర దగ్గర పదిహేడు మంది రైతులతో వేపించడం జరిగింది. పదిహేడు మంది రైతులకు కూడా మంచి దిగుబడి రావడం జరిగింది. ఈసారి వర్షాభావ పరిస్థితులు ఏర్పడడం వల్ల ముఖ్యంగా ఈ I C G V nine triple one four ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల వరకు కూడా బెట్టను తట్టుకోగలిగింది. కదిరి సిక్స్ పదహారు బస్తాలు రావడం జరిగింది. ఇది మనకి ఇరవై ఆరు బ్యాగులు రావడం జరిగింది. అందులో బ్రీడర్ విత్తనం కాబట్టి మనకు ఈ విత్తనం బెట్టకు తట్టుకోవడం వల్ల దీన్ని మిగతా రైతులు కూడా కొనుగోలు చేయడం జరిగింది. విత్తనం ఖరీదు కూడా మంచి రేట్ రావడం జరిగింది. విత్తన నాణ్యత, నూనె శాతాన్ని బట్టి కూడా మంచి రేట్ రావడం జరిగింది. ముఖ్యంగా బెట్టకు తట్టుకోవడం వల్ల దీన్ని రైతులు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. I C G V zero three zero four three అనే రకాన్ని కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఇది పోయిన సంవత్సరం మనము రిలీజ్ చేయడం జరిగింది. తెలంగాణ జిల్లాలో రైతులకు ఆల్రెడీ అందుబాటులోకి తేవడం జరిగింది.
తక్కువ పంటకాలం, తెగుళ్లు తట్టుకునే సామర్థ్యం కలిగి ఉండటంతో రైతులు ఐసీజీవీ తొమ్మిది ఒకటి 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 నాలుగు రకాన్ని సాగు చేసేందుకు మొగ్గు చూపుతున్నారు. ఇతర రకాలతో పోలిస్తే ఎకరాకు ఎనిమిది నుంచి పది బస్తాల వరకు దిగుబడి పెరుగుతోందని చెబుతున్నారు.
సార్, కొత్త రకం I C G V nine three one four రకం వచ్చి వర్షం రాకపోయినా ఒక దాదాపు నెల వరకైనా ఎండబెట్టకు తట్టుకోగలుగుతుంది. పంట కానీ వాడిపోతుంది సార్ అది. దాంతోపాటు కాయ కానీ కొద్దిగా అవటం బాగా వస్తుంది. దిగుబడి కానీ కనీసం అంటే ఎకరాకి నాకు ఇప్పుడైతే ఎకరాకి ఇరవై ఐదు మూట్లు వచ్చింది దిగుబడి సార్. అదే కే సిక్స్ అయితే కే సిక్స్ పదహారు మూట్ల వరకు కానీ వచ్చింది కే సిక్స్ కానీ. ఏమంటే అప్పుడు పెట్టుబడులు అయితే సేమ్ ఒకటే వస్తుంది సార్. దాదాపు ఎకరాకి వచ్చి ఇరవై ఆరు వేల ఇరవై ఏడు వేల వరకు వచ్చింది. కొత్త రకం బీడర్ సీడ్ వచ్చి రేటు ఎక్కువ పోయింది సార్. రైతులకు ఆడే నేను వేసిన పొలంలోనే ముగ్గురు రైతులే తీసుకున్నారు ఇరవై ఐదు మూటలు అంటే. అవి కింటా ప్రకారం వచ్చి ఆరు వేల ఎనిమిది నూరులు అమ్మేసినాను సార్. కింటా ఆరు వేల ఎనిమిది నూరులతో పది క్వింటాలు ఆడే రైతులకు ముగ్గురు రైతులకు ఇచ్చేసాను. అట్లా నాకు పెట్టుబడి పోను దాదాపు యాభై ఏడు వేల వరకు ఎకరాలోనే వచ్చింది ఆదాయం వచ్చింది. వాన రాకుండా తట్టుకోగలుగుతుంది. ఒక్క నెల వరకు వాన రాకుండా పైరు అయితే నిలబడతాయి, వాడిపోకుండా ఉంటుంది.
శాస్త్రవేత్తలు మాకు విత్తనాలు ఇంతకుముందు ఖరీఫ్లో ఇచ్చిండ్రి. ఆ ఖరీఫ్లో ఇచ్చిన దానివల్ల మేము ఎండకు తట్టుకుంటుంది, ఒక పదం లేకపోయినా నీరు నీటి సామర్థ్యం తట్టుకుంటుందని చెప్పిన ఉద్దేశంతో మాకు రైతు మిత్ర సంఘం సంఘంలో చెప్పింటే దాన్ని తీసుకొచ్చి మళ్ళీ మేము ఇక్కడ వేసాము డ్రిప్పుకు. ఇప్పుడు డ్రిప్ నలభై రోజులు అయినా కానీ ఇప్పుడు వాడబట్టుకోకుండా మనకు బాగా రిజల్ట్ చూపుతుంది సార్. మాకు ఇప్పుడు వేరుశనగ పంట వేసి ముప్పై ఐదు రోజులు అవుతుంది సార్. ఇంతవరకు నేను తడి వేయలేదు, కానీ ఇది వాడబట్టుకోకుండా బాగా పుష్టికరంగా ఉంది సార్ పంట అయితే మాకు ఇప్పుడు పచ్చగా ఉంది.
ప్రస్తుతం నాలుగు మండలాల్లో రైతులు ఈ రకం విత్తనాన్ని సూక్ష్మసేద్య విధానంలో సాగు చేస్తున్నారు. పండిన పంటను డిఆర్డీఏ సంస్థకు క్వింటాకు ఏడు వేల రూపాయల చొప్పున విక్రయిస్తున్నారు. పంట నాణ్యంగా ఉండటం వల్ల మంచి ధర వస్తోందని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఐసీజీయు రకం వెరైటీ విత్తనాలు బెట్టగా తట్టుకుంటా అని ఇచ్చినారు. సర్లే నేను మామూలు కే సిక్స్ అన్ని సాగు చేస్తాను, తట్టుకో ఇది ఒకటి చూద్దాం కొత్త వెరైటీ అంటే తీసుకొని వచ్చి విత్తనం పెట్టిన తర్వాత దానికి దీనికి ఏం తేడా అంటే ఓ వారం పది రోజులు నీళ్ళు లేకుండా బెట్టగా తట్టుకుంటుంది. కొత్త రకం కాబట్టి తెగుళ్ళు తక్కువ, దిగుబడి కూడా ఈ మిగతా దానితో పోల్చుకుంటే దిగుబడి బాగా వచ్చింది. మాకు దిగుబడి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ రైతు సంఘాల్లో సింగనమల రైతు సంఘం వాళ్ళు తీసుకొని మంచి గిట్టుబాటు ధరకు ఇప్పించినారు సార్. రెండు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు పోయినాయి నలభై కేజీలు మూట. ఇప్పుడు ఈ కే సిక్స్ కు దానికి దీనికి వారం పది రోజులు బెట్ట తట్టుకోగలుగుతారు. పూత పింజ టైంలో కానీ కే సిక్స్ కానీ ఈ వెరైటీలు మామూలుగా సాగు చేస్తున్నాం కదా, ఈ వెరైటీలకి ఈ ఐసీజీ ఈ దీనికి ఓ వారం పది రోజులు మనకి ఏమైనా నీళ్లు లేట్ అయినా, వర్షం రావడం లేట్ అయినా, ఇప్పుడు మనం ఏదైనా మోటార్లు గిట్టలు కరెంట్ కింద ట్రబుల్ వచ్చి ఏదైనా పారకపోయినా కూడా ఇబ్బంది లేకుండా రైతుకైతే ఇబ్బంది లేదు.
వచ్చే ఖరీఫ్ నాటికి ఈ కొత్త రకం వేరుశనగ విత్తనాలను రైతుల నుంచి రైతులు కొనుగోలు చేసే విధంగా ఇక్రిసాట్, సెర్ప్ సంస్థలు ప్రణాళికలు రూపొందిస్తున్నాయి.